nandamuritarakaratna గారు మూవీస్లో రాణించకపోయినప్పటికీ తన మంచి వ్యక్తిత్వంలో ప్రేక్షకుల మనసులో ఎప్పుడూ గుర్తుండిపోతారు. tarakaratna భార్య పేరు అలేఖ్య. వీళ్ళిద్దరికీ ముగ్గురు పిల్లలున్నారు. tarakaratna మరణం తర్వాత భార్య అలేఖ్య అయితే సోషల్ మీడియా యాక్టివ్గా ఉంటూ తన ఫ్యామిలీ అప్డేట్స్ని tarakaratna ఫ్యాన్స్కి అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. అయితే tarakaratna గారు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వాలని పాదయాత్రతో మొదలుపెట్టారు. అయితే మొదటి రోజు కళ్ళు తిరిగి పడిపోయి కొన్ని రోజులు హాస్పిటల్లో ఉండి ఫిబ్రవరి పద్దెనిమిదిన మరణించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే tarakaratna గారు కళ్ళు తిరిగి పడిపోయి ఈ రోజుకి సంవత్సరం కావడంతో తన భార్య అలేఖ్య అయితే తన పిల్లలతో కలిసి తండ్రి వద్ద దీపాలు వెలిగించి తన తండ్రి గారికి దండం పెట్టుకున్నారు. అలానే alekyareddy కూడా తన భర్తకైతే ప్రేమగా ముద్దు పెడుతున్న వీడియోస్ అలానే ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంది. లాస్ట్ ఇయర్ ఇదే రోజు కుప్పం అని పోస్ట్ చేయగా ప్రస్తుతం alekyareddy షేర్ చేసుకున్న వీడియో అయితే నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటుంది. అందరూ స్టే స్ట్రాంగ్ అంటూ కామెంట్స్ కూడా పెడుతున్నారు.